Praise the lord. నేను మీ బ్రదర్ Benhur babu. అందరూ బాగున్నారా? గత కొంతకాలంగా ఎంతోమంది కామెంట్స్లో తెలియచేస్తున్నారు, బ్రదర్ మేము కూడా మీతో పాటు ఇజ్రాయెల్ టూర్ వస్తామని ఎంతోమంది తెలియచేశారు. అంతేకాకుండా టూర్కి ఒకసారి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా నాకు కామెంట్స్లో తెలియచేశారు, మేము చూసినప్పుడు ఇన్ని ప్లేసులు వారు మాకు చూపించలేదు, ఇంత వివరంగా వారు మాకు చెప్పలేదని కూడా వారు తెలియజేశారు. అయితే ఇప్పుడు మేము టూర్కి సిద్ధపడుతున్నాం. మాతో కలిసి టూర్కి రావాలనుకున్న వాళ్ళు నేను ఇచ్చే నెంబర్కి ఫోన్ చేయండి లేదా వాట్సాప్లో తెలియచేయండి. అయితే ఒక షరతు, ఇజ్రాయెల్ దేశంలో గత కొంతకాలంగా యుద్ధం జరుగుతూ ఉన్న కారణంగా అందరికీ వీసా ఇప్పుడు ఇవ్వటం లేదు. 55 సంవత్సరాలు పైబడిన వారికి లేదా గవర్నమెంట్ ఉద్యోగం చేసే వారికి మాత్రమే వీసా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మీరు గమనించాలి. మాకు వాట్సాప్లో మీ పాస్పోర్ట్లని మీరు పెట్టినట్టయితే అవి మేము చూస్తాం. మిమ్మల్ని ఇజ్రాయెల్ దేశానికి తీసుకువెళ్ళి కొంచెం ఎక్కువ ప్రదేశాలు చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రతి ప్రాంతంలోనూ చక్కని వివరణ ఇస్తాం. కాబట్టి రావాలనుకున్న వాళ్ళు నాకు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. Praise the lord. Me brother Benhur Babu.
Tampering with the battery.
Praise the lord. క్రొత్త నిబంధనలో యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనంలో యూదులు సమరయులతో సాంగత్యము చేయరని చదువుతాం. యాకోబు బావి వద్ద సమరయ స్త్రీ యేసుప్రభువారితో ఇలా అంటుంది, మీరు యెరూషలేములో దేవుడిని ఆరాధించాలని చెప్తారు, కానీ మేము సమరయలోని పర్వతంపై దేవుడిని ఆరాధిస్తాం అని చెప్పడం మనం చదువుతాం. సమరయులు యెరూషలేం పర్వతంపై దేవుడిని ఎందుకు ఆరాధించరు? వారు గెరిజీము పర్వతంపై దేవుడిని ఎందుకు ఆరాధిస్తారో, ఈ గెరిజీము పర్వతం ఎక్కడ ఉందో, దాని చరిత్ర ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సమరయలో షెకెము అనే నగరం మరియు నాబ్లాస్ అనే నగరం, ఈ రెండు ముఖ్యమైన నగరాలు. ఇక్కడ రెండు ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. వాటిలో ఒకటి గెరిజీము పర్వతం, రెండవది ఏబాలు పర్వతం. ఈ గెరిజీము పర్వతం సముద్ర మట్టానికి 2890 అడుగుల ఎత్తులో మౌంట్ ఏబాల్ కంటే 230 అడుగుల దిగువన ఉంది. సమరయులు ఈ గెరిజీం పర్వతాన్ని భూమిపై అత్యంత పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు.
సమరయులు యెహోవా దేవుడిని ఆరాధిస్తారు. వీరు మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తారు. సమరయులు గెరిజీము పర్వతాన్ని అత్యంత పవిత్రమైన ప్రదేశంగా భావించడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. అదేమిటంటే, దేవుడు అబ్రహామును పరిశోధించడానికి అబ్రహాము కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమని చెప్పిన ప్రదేశం బైబిల్ ప్రకారం మోరియా పర్వతం అని వ్రాయబడి ఉంటుంది. కాబట్టి యూదులు, క్రైస్తవులు యెరూషలేములోని మోరియా పర్వతాన్ని ఆలయ పర్వతంగా విశ్వసిస్తారు. అక్కడే దేవుణ్ణి ప్రార్థిస్తారు. కానీ సమరయులు చెప్పేది ఏమిటంటే, దేవుడు అబ్రహాముని తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమని చెప్పిన ప్రదేశం మోరియా పర్వతం కాదని, ఈ గెరిజిం పర్వతమే అని సమరయులు పూర్తిగా విశ్వసిస్తారు. కాబట్టి యెరూషలేములోని ఆలయ పర్వతమైన మోరియా పర్వతం కన్నా ఈ గెరిజిం పర్వతమే అతి పరిశుద్ధమైన ప్రదేశమని సమరయులు ఇప్పటికీ భావిస్తూ ఉన్నారు. అందుకే వారు దేవుడిని ఈ గెరిజిం పర్వతం పైనే ఆరాధించేవారు. ఇప్పటికీ వారు అక్కడే దేవుడిని ఆరాధిస్తూ ఉన్నారు. సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభువారు యాకోబు బావి వద్ద మాట్లాడుతూ ఉన్నప్పుడు, అమ్మా, యూదులలో నుండే రక్షణ వస్తుంది అని ఆయన స్పష్టంగా చెప్పారు. అంటే సమరయులు ఆరాధించే ప్రదేశం సరైనది కాదు, యూదులు ఆరాధించే ప్రదేశమే సరైనది అని ఆయన చెప్పారు. అంతేకాకుండా ఆయన మానవుడిగా ఉన్నప్పుడు ఆయన కూడా యెరూషలేములోని మోరియా పర్వతం పైనే దేవుడిని ఆరాధించారు. దేవుని వాక్యాన్ని అదే ఆలయంలో చెప్పారు. ఆ ఆలయం వద్ద యేసుప్రభువారు ఎన్నో అద్భుతాలు చేశారు. ఈ విషయాలను మనం క్రొత్త నిబంధనలో 4 సువార్తలలో కూడా చదివాం. క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలో ఈ గెరిజిం పర్వతం పైన సమరయులు యెహోవా దేవునికి అంకితం చేయబడిన ఒక ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఇది యెరూషలేము యూదుల రెండవ ఆలయంతో సమకాలీనంగా ఉన్నాయి. అంటే యెరూషలేములో రెండవ ఆలయం నిర్మించబడినప్పుడు అదే సమయంలో గెరిజిం పర్వతం పైన కూడా యెహోవా దేవునికి ఆలయం నిర్మించబడింది. అంటే రెండు ఒకే కాలానికి చెందినవి అని అర్థం. ఆ సమయానికి ఇశ్రాయేలీలు రెండు వర్గాలుగా, అంటే సమరయులు ఒక వర్గం, యూదులు మరో వర్గంగా విడిపోయారు. ఇద్దరూ అబ్రహాముకు ఇశ్రాయేలీలకు మేమే అసలైన వారసులమని చెప్పుకుంటూ, మేమే తోరాకు కట్టుబడి ఉన్నామని ప్రకటిస్తూ దేవుణ్ణి ఆరాధించడానికి భూమిపై అత్యంత పవిత్రమైన స్థలంపై గొడవలు పడి విభేదించారు. అంటే ఇశ్రాయేలీలేమో మోరియా పర్వతంపై ఆరాధించాలని, సమరయులేమో గెరిజిం పర్వతంపై ఆరాధించాలని ఇద్దరు గొడవలు పడుతూ ఉన్నారు. ఈ గెరిజిం పర్వతం సమరయుల మతానికి కేంద్రంగా ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. మరియు సమరయులు సంవత్సరానికి 3 సార్లు గెరిజిం అనే ఈ కొండపైకి వెళ్ళి దేవుడిని ఆరాధిస్తారు. ముఖ్యంగా పస్కా పండుగకు సమరయులు ఈ గెరిజిం పర్వతంపై దేవునికి గొర్రెలను బలి అర్పించి పండుగ జరుపుకుంటారు. ఇశ్రాయేలీలను కనాను దేశంలోనికి తీసుకుని వచ్చిన ప్రవక్త యెహోషువ. కానీ యెహోషువకు ముందున్న ప్రవక్త మాత్రం మోషే. ఈ మోషే ప్రవక్త వాగ్దాన దేశంలో మోరియా పర్వతంపై కాకుండా Gerizim పర్వతంపైనే బలిపీఠాన్ని నిర్మించమని ఆదేశించాడని సమరయులు ఇప్పటికీ విశ్వసిస్తారు. అంటే మోషే ప్రవక్త చెప్పిన మాట వినకుండా యూదులే తప్పు చేస్తున్నారని, మోరియా పర్వతంపై దేవుడిని ఆరాధించకూడదు అని, అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన అసలైన ప్రదేశం గెరిజిం పర్వతమే అని సమరయులు ఇప్పటికీ విశ్వసిస్తూ ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనం నుండి చదివితే, గిద్యోను 70 మంది కుమారులలో చివరివాడైన యోతాము ఈ గెరిజిం కొండపైనే గొప్ప ప్రసంగాన్ని చేశాడు. మీరు కూడా దయచేసి ఒక్కసారి బైబిల్ చదవండి. కొంతకాలం తర్వాత గెరిజిం పర్వతంపై ఉన్న ఆలయం నాశనం చేయబడింది. క్రీస్తు శకం 138 నుండి 161 నాటి నాబ్లాస్లో ఉన్న రోమన్ మింట్ ద్వారా ఉత్పత్తి చేయబడిన నాణేలు నాశనం చేయబడిన సమరయుల ఆలయం ఆ రోజుల్లో ఎలా ఉండేదో వర్ణిస్తాయి. ఇది ఒక భారీ ఆలయ సముదాయమని ఆ నాణేలను బట్టి చెప్పవచ్చు. కొంతకాలం తర్వాత నాబ్లస్ నుండి గెరిజిం పర్వతంపై ఉన్న ఆలయానికి వెళ్లే ముఖ్యమైన మెట్లను కూడా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. యేసు ప్రభువారు మొదటి శతాబ్దంలో 34వ సంవత్సరంలో సిలువ వేయబడి మరణించి ఒలివ పర్వతంపై నుండి పరలోకానికి ఆరోహణమయ్యారు. ఆ తర్వాత అనగా క్రీస్తు శకం 36వ సంవత్సరంలో అప్పట్లో గొప్ప పేరు ఉన్న ఒక వ్యక్తి గెరిజిం పర్వతంపై గతంలో పాతిపెట్టిన పవిత్ర పాత్రలను వెలికి తీసినట్లు చెప్పాడు. అప్పుడు సమరయలో తీవ్రమైన ఘర్షణలు చెలరేగాయి. ప్రజలలో పెరుగుతున్న గొడవలను చూసి భయపడిన అప్పటి యూదా రోమన్ గవర్నర్ పోంటియస్ పిలాతు గెరిజిం పర్వతం పైకి వెళుతున్న సమరయులను ఆపడానికి రోమా సైనిక దళాలను పర్వతం వద్దకు పంపి మోహరించాడు. అది అనేక ఘర్షణలకు, కొందరి మరణాలకు, మరికొందరి అరెస్టులకు దారితీసింది. కాబట్టి అప్పటి సమరయ నాయకులు పిలాతు తమపై క్రూరంగా ప్రవర్తించాడని ఫిర్యాదు చేయమని ప్రజలను ప్రేరేపించారు. ఆ తర్వాత పిలాతును రోమన్ గవర్నర్ ఉద్యోగం నుండి తీసివేయడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం 67వ సంవత్సరం తర్వాత యూదులు రోమన్లపై తిరుగుబాటు చేసిన సమయంలో అనేక మంది సమరయులు కూడా చంపబడ్డారు. తర్వాత 4వ శతాబ్దంలో కాన్స్టంటైన్ చక్రవర్తి క్రైస్తవుడిగా మారిన తర్వాత ఈ గెరిజిం పర్వతంపై దేవుడిని ఆరాధించడం రద్దుపరిచాడు. ఇప్పుడు సమరయులు ఈ గెరిజిం పర్వతంపైకి పండుగ సమయాల్లో మాత్రం తప్పకుండా వెళ్ళి అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తారు. ఇదండి ఈ గెరిజిం పర్వతం చరిత్ర. అంటే యూదులేమో యెరూషలేములో ఉన్న మోరియా పర్వతంపై దేవుణ్ణి ఆరాధించాలని చెప్తారు. బైబిల్ చెప్పేది ఇదే, యేసుప్రభువారు నిర్ధారించింది కూడా ఇదే. కానీ ఈ సమరయులు గెరిజిం పర్వతం పైన మాత్రమే దేవుణ్ణి ఆరాధించాలని చెప్తారు, నమ్ముతారు. ఇది వీరిద్దరికీ వచ్చే వివాదం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు చూపించేలాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.